నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయేత్. నష్ట ప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. మూకం కరోతి వాచాలం పంగుం
పంగుం
లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీ గురూన్ దీన తారిణం
గంగాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీ గురు దీన తారిణం
శ్రీ చైతన్య ఈశ్వరం కృష్ణాయ వాసుదేవాయ
శ్రీ చైతన్య ఈశ్వరం కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప
దేవకీ నందనాయ చ నందగోప అలాగే నుంచో నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద ఇప్పుడు చక్కగా చెప్పండి, ఓ శ్లోకం చెప్తాను. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
అంటే ఏంటి అర్థం అంటే, కాలాన్ని వ్యర్థం చేయకండి. ఇటు ప్రవీణ్, కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకు చేయకూడదు అంటే క్షీణమాయుర్ దినే దినే, రోజు ఆయుర్దాయం కొంచెం కొంచెం కరిగిపోతుంది, తగ్గిపోతుంది. క్షీణమాయుర్ దినే దినే. మూడో లైను చాలా విలువైంది. యమస్య కరుణా నాస్తి అంటే యముడికి కరుణ లేదు, దయ లేదు.
కరుణ లేదు,
టైం అయితే తీసుకుపోతాడు. అయ్యో చిన్ని పిల్లోడండి, చిన్ని పాపండి, 11 ఏళ్ళండి, 2 ఏళ్ళండి, 9 ఏళ్ళండి, అవేమి చూడ్డం. ఈతకెళ్తాడు పిల్లలు, కొట్టుకుపోతారు, ఏదో ప్రమాదంలో చచ్చిపోతారు. అంటే వాడి ఆయుర్దాయం అంతటితో అయిపోయింది.
ముగుస్తుంది.
కాబట్టి యముడికి దయలేదు. కాబట్టి మనం ఏం చేయాలి? కర్తవ్యం హరికీర్తనం. మనం ఏం చేయాలి?
కర్తవ్యం హరికీర్తనం.
ఏం చేయాలి?
హరికీర్తనం.
ఎందుకు చేయాలంటే మనకి అన్నమాచార్యుల వారు చెప్తారు. ఏమని చెప్తారంటే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద యని కొలువరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పలుకరే, పరమ పురుషాయని పిలువరే, దండిగ మాధవుని తలచరే జనులు, గోవింద గోవింద యని కొలువరే, గోవిందాయని కొలువరే. ఎవరు చేయాలి పని?
అందరం
ఎవరి కోసం చేయాలి?
మన కొరకు.
దేవుడికా లాభం, మన కోసమా?
మనకే లాభం.
అవునా?
అవును.
మన అంటే శరీరమా, ఆత్మ?
ఆత్మ.
అవునా? ఇప్పుడు మనం శరీరాలమా, ఆత్మలమా?
ఆత్మలం.
మనం ఆ రియలైజేషన్ పొందామా? పొందామా?
ఇంకా పొందలే ఇంకా.
పొందలేదు. అది పొందడానికి ఈ యాత్ర, ఇప్పుడు తీర్థయాత్ర, మనం ఎప్పుడు సాగించే జీవయాత్ర, చివరిలో చేసేది అదన్నమాట.
అవును. అంతే అంతే.
ఈ అంతిమయాత్ర వచ్చే లోపల మన పాత్ర ఏదో మనం తెలుసుకుని మన పాత్రని శుద్ధి చేసుకోవాలి. భాండ శుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివ పూజలేరా. అర్థమైందా? ఇంకోటి ఏంటి? మూడోది
ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా?
అదేనా ఆత్మశుద్ధి. మరి ఆత్మ ఆల్రెడీ శుద్ధిగానే ఉంటుందిగా. ఆత్మశుద్ధి అంటే అక్కడ మనస్సు అని వేసుకోవాలి. మనకి లోపల ఒక భావం, బయట ఒక భావం ఉంటే దాని ప్రభావం వేరే ఉంటుంది. అందుకని ఒకే భావం ఉంటే వాయిస్ గట్టిగా వస్తుంది. నటించేవాడు వాయిస్ గట్టిగా ఇవ్వడు, ఎందుకంటే వాడు నటిస్తున్నాడు. ఎవడైతే నిజం చెప్తాడో వాడు అబద్ధాన్ని తట్టుకోలేడు, వాడు గట్టిగా మాట్లాడతాడు, ఎందుకంటే వాడి నిజం కాబట్టి. అంటే అలాగని చెప్పి గట్టిగా మాట్లాడినంత మాత్రాన అబద్ధం నిజం అవుతుండోయ్, అది కూడా ఉంది. గట్టిగా మాట్లాడితే నిజం అని కాదు అక్కడ, అది నిజమైతేనే గట్టిగా మాట్లాడతారు. అర్థమైందా? ఏమిటి నిజం? ఏమిటా నిజం? ఆ నిజం ఏమిటంటే మనమంతా మరణిస్తాము. ఎప్పుడు తెలియదు, ఎక్కడ తెలియదు, ఎలా తెలియదు. కాబట్టి ఈ తెలియని విషయాన్ని తెలుసుకోవడానికి మనం సత్సంగం చెయ్యాలి. ఏ సంఘం?
సత్సంగం.
ఎలా దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది?
మంచి గురువుల దగ్గర.
సత్ అంటే ఏంటి?
మంచి.
సత్ అంటే ఏంటి? తెలంగాణలో సత్తుపిండి అని చేస్తారు తెలుసా? ఫేమస్ కదా సకినాలు, సత్తుపిండి.
అవును.
చెప్పండి, ఇప్పుడు సత్తు అంటే ఏంటి ఇక్కడ? నిజం. అర్థమైందా? చెప్పండి అందరూ. అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ.
అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ.
ఓం శాంతి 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 మరి మన అందరం కూడా శాంతి కావాలి అంటే అసత్యం నుంచి సత్యం వైపుకి రావాలి.
ఓం శాంతి శాంతి శాంతి.
అలాగే చీకటిలో నుంచి వెలుగులోకి రావాలి, మృతత్వం నుంచి అమృతత్వం వైపుకి. ఇక్కడ అసత్యం అంటే ఏమిటి? ఏదైతే కనబడుతుందో కొన్నాళ్ళ కనబడదు. చెప్పండి అందరూ. యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం తన్నశ్యం అంటే ఏంటండి?
యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం కనబడింది, తన్నశ్యం మళ్ళీ కనబడదు. కాబట్టి కనబడింది కనబడకుండా పోయే ఈ ప్రపంచం శాశ్వతం కాదు. మళ్ళీ చెప్పండి. అనిత్యం అసుఖం లోకం.
అనిత్యం అసుఖం లోకం.
ఈ లోకం యొక్క లక్షణాలు ఏంటి? అనిత్యమై ఉండడం. తర్వాత ఈ సుఖం లేదు ఇక్కడ, అసుఖం. కాబట్టి బుద్ధిమంతుడు ఎవడో కూడా బ్రిడ్జి మీద ఇల్లు కట్టడు. బ్రిడ్జి మీద ఇల్లు కడతావా? కానీ బ్రిడ్జీల మీద, ఫ్లైఓవర్ల మీద మజాలు కడుతుంటారు వాళ్ళు. మన దేశంలో అంత మజాకు ఉంది.
అడిగేవాడు కడిగేవాడు లేక. కాబట్టి మనలో ఉండేటువంటి అపోహని మనం తొలగించుకోవాలి. అపోహ ఏమిటి? భౌతికంగా పెద్ద అపోహ అన్ని మతాలు ఒకటి అనుకోవడం పెద్ద అబద్ధం. అలాంటిది ఇంకో పెద్ద అబద్ధం ఏంటంటే ఈ దేహం నేను అనుకోవడం. ఇది అబద్ధమే, అది అబద్ధమే.
అది అబద్ధం.
అది దేశానికి ప్రమాదం, ఇది ఆత్మకు ప్రమాదం. కాబట్టి మనం అందరం కూడా శరీరం వదిలేస్తాం. మనం శరీరం వదులుతాం, మనం ఇంకో శరీరంలోకి వెళ్తాం. ఇంకో శరీరంలోకి వెళ్ళకూడదంటే ఏం చేయాలి? మనకు లోపల డిజైర్ ఉండకూడదు. మీ ఇంట్లో స్విఫ్ట్ డిజైర్ ఉండొచ్చు, నీ లోపల సాఫ్ట్ డిజైర్ కూడా ఉండకూడదు. ఇది కావాలి అని కోరిక ఉండకూడదు. మనం మరి బుద్ధుడు బాగా ఉండే దేశంలో ఉన్నాం, శ్రీలంకలో. బుద్ధుడి దగ్గరికి ఎవరో వచ్చి I want peace అన్నారు. అంటే ఆయన అన్నారు, ఆ మొదటి రెండు తీసే చివరిది అదే వస్తున్నాను. ఏమన్నాడు?
Peace.
మొదటి రెండు ఏంటి?
I want.
I want.
Want.
I అన్నప్పుడే వాంట్, వాంట్ అన్నప్పుడల్లా don't can't వస్తుంది, అవునా? కాబట్టి ఐ తీసేయి, వాంట్ తీసేయి, పీస్ అదే వస్తుంది. ఒక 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 అబ్బాయి పడుకున్నాడు. పడుకుంటే వాళ్ళ అమ్మ నిద్ర లేపుతుంది, ఒరే లే లే అని. పిల్లలు లేస్తారా? లేపగానే అని మెలికలు తిరుగుతారు కదా. మమ్మీ కాసేపు పడుకుంటానే అంటారు కదా. మెలికలు తిరిగే తను అన్నాడు, ఎందుకు వెళ్ళాలి స్కూల్కి? రెండు కారణాలు చెప్పు, వెళ్తాను అన్నాడు. ఇటు ఇలా కూడా ఉంటారా? అప్పుడు వాళ్ళ అమ్మ అందే, ఎందుకంటే నువ్వు ఆ స్కూల్ ప్రిన్సిపల్ కాబట్టి, ఇవాళ నీ రిటైర్మెంట్ డే కాబట్టి. ఎంత బాగుంది అసలు. ఆ అమ్మకి చప్పట్లు కొట్టద్దు. స్కూల్ ప్రిన్సిపల్ 60 ఏళ్ళలోని వాళ్ళ అమ్మ లేపడం ఏంటి, అతను స్టూడెంట్లు అడగడం ఏంటి, వాళ్ళ అమ్మ అంత అద్భుతమైన సమాధానం చెప్పడం ఏంటి? కాబట్టి ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. కాబట్టి అటువంటి మాతృభావన మన దేశంలో మన ధర్మంలో దండిగా ఉంటుంది. మొన్న ఒక వీడియోలో కుక్క అమ్మ ఎక్కడైనా అమ్మే కదా అని టైటిల్ పెట్టాడు. ఏం చేసింది? బిస్కెట్లు నోటి నిండా పెట్టుకుంది. ఎక్కడో ఎవరో పెట్టారు, అవన్నీ నోటి నిండా పెట్టుకుని అలా తీసుకొచ్చి పిల్లల ముందు అలా వేసింది. తను తినలే, అమ్మ కదా, అమ్మ కదా. కాబట్టి జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి.
కాబట్టి ప్రతి ప్రాణిలో పరమాత్మ ఉన్నాడు. అదొక్కటి కనిపెట్టండి చాలు, అదొక్కటి చూడండి అంతే చాలు. అది ఎలా చూడగలం? జ్ఞానం ఉండాలి. జ్ఞానాదైవతు కైవల్యం. జ్ఞానం ఉంటేనే నీకు కైవల్యం వస్తుంది. కైవల్యం అంటే ఏంటండి? గట్టిగా చప్పట్లు కొట్టిన వాళ్ళకి వెంటనే పట్టుకున్నారు, అది కావాలా? మోక్షము గలదా దివిలో భువిలో జీవన్ముక్తులు గాని వారలకు మోక్షము గలదా? కాబట్టి మోక్షం ఎవరికి? ఎవరైతే ఈ భూమి మీదే జీవన్ముక్తులు అవుతారో వాళ్ళకే మోక్షము. కాబట్టి మోక్షం అనేది ఏదో పదార్థం అనుకోకండి. మోక్షం అనేది అక్కడ ఎక్కడో ఉంటుంది అనుకోకండి. ఈ శరీరంలో ఉన్నప్పుడే మనం దాన్ని అనుభవించవచ్చు, ఆ స్థితిని మనం పొందవచ్చు. అది పొందడానికే సనాతన ధర్మం మార్గం చూపించింది. అందుకని అందరూ కూడా భగవన్నామం చేస్తూ ఉండండి, సూర్యారాధన చేస్తూ ఉండండి, చక్కగా విష్ణు సహస్రనామం చదవండి, ఏకాదశి చేయండి, దేవాలయానికి వెళ్ళండి. ఏ పని చేసినా జ్ఞానంతో చేయండి. జ్ఞానము భగవద్గీతలో 4 లక్షణాలు, 4 రకాలైన వాళ్ళు నా దగ్గరికి వస్తారు అన్నాడు. అందరూ నాకు ఇష్టమే, కానీ ఎవరైతే జ్ఞానంతో వస్తారో వాళ్ళు ఎక్కువ ఇష్టము అన్నాడు. అందుకని మనం అందరం భగవంతుడికి ఇష్టమైన పనులు చేద్దాం. ఇప్పుడు మీకు ప్రశ్న, భగవంతుడికి ఇష్టమైన పనులు ఏమిటో ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పండి. జై శ్రీరామ్, హరే కృష్ణ, ఒక్కొక్కరు ఒక్కో పని చెప్పండి.
జై శ్రీరామ్. హరే కృష్ణ.
ఈ పని చేస్తే భగవంతుడు ఆనందపడతాడు అనే పనులు ఒక్కొక్కటి చెప్పండి.
పూజ,
సత్సంగం.
Very good. ఇంకా
కాపాడటం.
ఆహా.
హరే కృష్ణ.
సత్సంగం.
సత్సంగం.
సనాతన ధర్మాన్ని కాపాడు.
వావ్.
కాపాడు.
పూజలు చేయడం,
నిత్య పూజలు చేసుకోవడం, అనుష్ఠానం చేసుకోవడం, నిత్యం.
ఎవరిని బాధ పెట్టకుండా ఉండడం.
ఏమండి, నేను అనేది విడిచిపెడతామట.
దేహం ఇటు పెడితే ఏం రాదు.